నటి snigdha nayani Ala Modalaindi మూవీలో నానికి ఫ్రెండ్గా పింకీ పాత్రలో చక్కటి నటన కనబరిచిన ఈ నటి తాజాగా ఓ సొంత ఇల్లు నిర్మించుకుంది. దీంతో ఈ నటికి కంగ్రాట్స్ చెప్తూ ఆమె స్నేహితురాలు మరియు దివంగత హీరో నందమూరి తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి ఆమెతో దిగిన ఫోటో ఒకటి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. దాంతో నెటిజన్లందరూ స్నిగ్ధకు సోషల్ మీడియా వేదికగా విషెస్ చెప్తున్నారు. నిజానికి ఓ నటిగా ఇండస్ట్రీలో కెరియర్ ఆరంభించిన స్నిగ్ధకి సింగర్ మరియు మ్యూజిక్ కంపోజర్ గా గుర్తింపు తెచ్చుకోవడం అంటే ఎంతో ఇష్టం. అందుకే ఆమె అప్పట్లో కొన్ని తెలుగు సాంగ్స్ పాడడమే కాకుండా ఋషి అనే ఓ తెలుగు సినిమాకు సంగీత దర్శకురాలిగా కూడా వర్క్ చేసింది. అయితే తెలుగులో దాదాపు ముప్పైకి పైగా చిత్రాల్లో నటించిన స్నిగ్ధకి కేవలం నటిగానే ప్రేక్షకులు మంచి మార్కులు వేశారు. అలా ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమాల వరుసలో Ala Modalaindi, రొటీన్ లవ్ స్టోరీ, దమ్ము, జత కలిసే, గుంటూరు టాకీస్, కిట్టు ఉన్నాడు జాగ్రత్త, ఓ బేబీ వంటి చిత్రాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇలా సినిమాల ద్వారా మంచి పాపులారిటీ సంపాదించిన ఈ నటి తర్వాత అనేక టీవీ రియాలిటీ షోల్లో పార్టిసిపెంట్ గా, అలాగే పబ్స్ లో జరిగే ఈవెంట్స్ కి గెస్ట్ గా వెళ్లి ఇటీవల కాలంలో బాగా డబ్బు సంపాదించింది. ఇప్పుడు ఆ డబ్బుతోనే రీసెంట్ గా ఓ ఇల్లు నిర్మించుకుని లైఫ్ లో సెటిల్ అయిపోయింది. అయితే ఇలా ఈ నటి ఇల్లు కొనుక్కుందో లేదో స్నిగ్ధను నెటిజన్లు మరి పెళ్లెప్పుడు అంటూ వరుస ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఇక పదే పదే పెళ్లి అంశంపై ఆమెను పలు ఇంటర్వ్యూలలో సైతం ప్రశ్నించగా ఆమె ఇలా సమాధానమిచ్చింది. నేను ఎంత అబ్బాయి రూపంలో జీవిస్తున్నప్పటికీ నిజానికి నేను అమ్మాయిని. అలాగే నాకు నచ్చిన అబ్బాయి దొరికి మాకు పుట్టబోయే పిల్లలకు పూర్తి టైం స్పెండ్ చేయగలను అనే ధీమా వచ్చినప్పుడు తప్పకుండా పెళ్లి చేసుకుంటా. లేదంటే సంపాదించిన దాంట్లో నాకు బ్రతకడానికి కావలసినంత డబ్బుంచుకుని మిగతాదంతా అనాథ శరణాలయాలకు రాసిచ్చేసి చచ్చిపోతా అంటూ చెప్పుకొచ్చింది. ఇలా snigdha ఒక అబ్బాయిగా జీవించడానికి కారణం ఆమెకు ఉన్న పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అనే ఒక వింత వ్యాధి అని తెలుస్తుంది. నిజానికి ఈ వ్యాధి ఉన్న స్త్రీలకు అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ మోతాదులో పెరిగిపోతుంటుంది. ఇక స్నిగ్ధకి కూడా ఇదే వ్యాధి ఉండడంతో ఆమెకు ముఖం మీద గడ్డాలు, మీసాలు టెన్త్ క్లాస్ నుండి రావటం స్టార్ట్ అయ్యాయి. అయితే ఆ మీసాలు గడ్డాలు snigdha ఎప్పటికప్పుడు షేవ్ చేసుకుంటూ ఉండేదని చాలా ఇంటర్వ్యూలలో స్వయంగా తనే చెప్పుకొచ్చింది. అంతేకాదు, తన కాలేజ్లో చదువుకునే రోజుల్లో అందరు ఆడపిల్లల లాగానే పోనీటైల్ జడ వేసుకుని ఫంక్షన్స్ ఏవైనా జరిగితే చీర కట్టుకోవడం లాంటి పనులు చేసేదంట. అయితే ఆమెకు ఎప్పుడైతే హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్ జాబ్ వచ్చిందో అప్పటి నుండి ఆమె ఇలా ఓ బాయ్లా డ్రెస్సింగ్ చేసుకోవడం, హెయిర్ కట్ చేయించుకోవడం వంటి కొత్త అలవాట్లు నేర్చుకుందంట. ఇక ఈ అలవాటే స్నిగ్ధకి నలుగురిలో ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టి నటిగా మార్చేసింది. ఇక snigdha ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్పాలంటే snigdha తండ్రి జగదీష్ గారు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి చెందిన ఓ ప్రముఖ డాక్టర్. ఇక snigdha అమ్మగారిది వచ్చేసి రాజమండ్రి. snigdha పుట్టింది పెరిగింది అంతా రాజమండ్రి ప్రాంతంలోనే. అలాగే ఆమె తన ఎంబీఏ చదువు కూడా ఏలూరులో ఉన్న సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకుంది. ఇక ఇదే సినీ ఇండస్ట్రీలో దాదాపు పదిహేనేళ్లుగా వర్క్ చేస్తున్న స్నిగ్ధకు జత కలిసే అనే చిత్రానికి గాను ఉత్తమ హాస్య నటిగా నంది అవార్డు సైతం వచ్చింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.